వాటర్ అయిపోయింది. చికెన్ చివరి జత ఒక రెండు బిందెలు నీళ్ళు అందియాలి కమిటీ వాళ్ళ మాకు. అలాగే యొక్క బిందె తీసుకురాపోయి జాగ్రత్తగా ఇక్కడ ఎదురుల దగ్గర ఉండే డ్రమ్ములు కేసారెడ్డి గారు ఒక డ్రమ్ములో నీళ్లు వేయండి మాకు, ఒక బిందె రెండు బిందెలు. PVSR Bulls పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద చీక చివరిగా పోటీగా ఉన్నారు. చిన్న జతని ఈ యొక్క సీనియర్స్ విభాగంలో ఈ యజమానికి రెండు జతలున్నాయి. PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నారు. PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం. బాబు మీరు పిల్లలు దూరంగా ఉండాలి. ఏ జతతో ఏ యొక్క పోటీలు ముగియనున్నది. ఏ జత అయిపోయిన ఒక ఇరవై నిమిషాలలో తొలివట ఆ యొక్క బహుమతులు అందజేయాల్సిందిగా కమిటీ వారికి విజ్ఞప్తి చేస్తున్నామండి. ఈ జత అయిపోయిన వెంటనే ఒక ఇరవై నిమిషాలు భోజనాలు చేసిన వెంటనే ఆ యొక్క బహుమతులు అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాం. PVSR Bulls పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నాం.
PVSR Bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారు చిట్ట చివరి జతగా పోటీలో ఉన్నారు.
చిన్న ఏ చిన్న.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి రెండవ రౌండ్లో నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎర్రమల సోహిత్ రెడ్డి గారు, ఎర్రమల వెంకట మోక్ష అధిరన్ రెడ్డి గారు ఆ యొక్క ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత. ఎర్రమల సోహిత్ రెడ్డి గారు ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. చిత్త చివరి జతగా PVSR Bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా జత పోటీలో ఉన్నారు. PVSR Bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద చిట్ట చివరి జతగా పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి మూడవ రౌండ్లో నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. PVSR Bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నారు.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. PVSR Bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు, పల్లికరవ పల్లికరవ మండలం బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నారు.
కేశవరెడ్డి గారు ఏమాయండి?
PVSR Bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు, పల్లికరవ పల్లికరవ మండలం బాపట్ల జిల్లా వారు చిట్ట చివరిగా పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నారు.
ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నా. PVSR Bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నారు. PVSR Bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద చిట్ట చివరిగా పోటీలో ఉన్నారు. సమయం పది నిమిషాలు పూర్తయినది, పది నిమిషాలు ఉన్నది. సమయం పది నిమిషాలు పూర్తయినది, పది నిమిషాలు ఉన్నది. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లో ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. PVSR Bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద చిట్ట చివరిగా పోటీలో ఉన్నారు.
ఏడొకటి తంతంది పైన ఈపిన ఆయన తోలుకోవాలి మీరు. నేను అటు వస్తే ఇటు పోవట్లేదు.
ఆహా!
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఏడవ రౌండ్లో నిమిషం యాభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నీడకు నీడకుండు
నిమిషం యాభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఐదవ స్థానానికి. ఏకా ఏకా ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. PVSR bulls.
అన్నోళ్ళది స్కోర్ ఎంత అన్న? బోరెడ్డి అన్నోళ్ళది మూడు వేల తొమ్మిది వందల నలభై రెండు అడుగుల పది ఇంచులు. ఓకే, నేను రాసుకుంటాను.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. సమయం ఐదు నిమిషాలు. PVSR Bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద చిట్ట చివరి జతగా పోటీలో ఉన్నారు.
మూడు వేల తొమ్మిది వందల నలభై రెండు అడుగుల పది ఇంచులు అంటండి. బాగుందన్న.
తినలేదా?
ఎక్కడ టైం సమయం లేదన్నా.
సమయం నాలుగు నిమిషాలు.
సరి,
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
పిల్లోళ్ళు చెప్పిండే మన వాళ్ళు ఉండకపోయిండ్రా పిల్లోళ్ళు.
ఇప్పుడు అయిపోగానే వెళ్తాం, ఇది అయిపోగానే అన్నం వేద్దాం.
అన్నీ పోతారా? నువ్వు వెళ్తాను
అదే పద్దెనిమిది దగ్గర ఉండి
సుగులా మంచి రెండు ఇసుక బత్తాలు ఏం కానీ
రెడీ ఎప్పుడు రావడం? బాగున్నా?
అవును సాయిబు
ఎవరు?
ఇక్కడికి వెళ్ళి
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై ఎనిమిది దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి మూడు నిమిషాల
ఎవరి ఎవరి
బల్లికురవ బల్లి
పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాం.
ఎక్కువ
బాపట్ల
బాపట్ల
ఐదవ స్థానానికి మూడు నిమిషాల
జిల్లానే.
ఇప్పుడు బాపట్ల జిల్లా.
పది సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయి. పీజీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ. వచ్చే రౌండ్ పదవ రౌండ్ అండి.
అదిలిచ్చేవారు లేరు మీ మాదిరి. కేకలు వేస్తేనే కదలేదు.
ఏం మాట్లాడినా కానీ నాకు వినిపించలేదు.
ఏమి ఏమి తప్పు అంటున్నావు.
ఆహా! కేక, హా, హా! కేక!
ఆహా! చింతామానుకు పులుసు కావాలండి. ఏ పక్క ముసలాయన నారాయణ రెడ్డి గారు కూడా ఆ యొక్క చింతామానుతో సమానం. ఎక్కడ పోటీలో కూడా రెండు జతలు తాగుతాడండి. ఏ జత యజమానికి నారాయణ రెడ్డి గారు పెద్దారవీడు వారు మంచి రైడర్, పగ్గాలు కూడా చదువుతాడండి ఆయన. బొల్ల సోమయ్య గారికి, ఖమ్మంపాడు వారికి పగ్గాల సాన్నిధ్యం దాదాపుగా పది సంవత్సరాలు పగ్గాల సాన్నిధ్యం వహించారు నారాయణ రెడ్డి గారు ఆ యొక్క పెద్ద ఆయన.
వాడు కాలనా
ఈ యొక్క కార్యక్రమానికి లైవ్ ఏర్పాటు, లైవ్ Raja Ongole Gittalu రాజా గారు యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ అందిస్తున్నారు.
నాకేనా?
సాయంకాలం నాలుగు గంటలకు బ్రహ్మాండంగా కోలాటం ఏర్పాటు చేశారు. ఆ యొక్క కార్యక్రమానికి కూడా అందరూ పాల్గొనాలి.
Thanks అన్న.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల ఇరవై దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాం.
తినేలే.
పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాం. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది.
వదిలేసిన
నిమిషం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారని సునీల్.
ఒక్కసారి స్కోర్ చెప్పన్న దీన్ని చాలు. ఇది ఈ ఒక్కసారి చెప్పు.
తిని తిని నువ్వు తీసుకో, నువ్వు తినలే, తింటాడు కానీ.
పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లిగిర బల్లిగిర మండల బాపట్ల జిల్లా వారు ఇంకా నిమిషం ఉండగానే పోటీ నుండి విరమించుకుని రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేవండి. ఏ యొక్క విభాగంలో.
ఆగా ఆగా కట్ చేసుకుంటా లైవ్.